వాళ్ళు ఏం పెట్టుకుంటా మనకెందుకు కానీ పట్టు నువ్వు ఇంత ఇంత మందు తాగు.
అంతే కోటర్ కోటరా బీరా?
ఆ? ఏ కోటరే.
కోటరా?
నీడ వస్తుంది అన్నావు కదా.
రాత్రిదే.
రాత్రి ఎందుకు అవుతుందమ్మా, ఇప్పుడు ఫ్రెష్గా తెప్పించి పోస్తున్నా.
తెచ్చిండా రాజు?
ఇప్పుడు తెచ్చిండు, తాగు, ఇక్కడ నొప్పి తక్కువ అవుతుంది.
కింద అన్నం తీసుకుపోయినా తెచ్చిండా? తాగునా.
మా అత్తకు పోయే ఈ రోజా సగం, ఇప్పుడు సగం గ్లాసు, రాత్రి సగం గ్లాసు పోయా అని ఇచ్చిండు, తాగు.
ఏంటి లేవా?
ఆ, ఉన్నాయి.
ఏంటి ఉన్నాయి?
బియ్యం, రేషన్ బియ్యం ఉన్నాయి, తెచ్చి పెడతానా?
బియ్యం తింటారా? ఏవో నీ పచ్చి
నువ్వు తిని ఇంకేంటో ఉన్నాయా అన్నావు, నేను ఉన్నాయన్నా.
పచ్చి బఠానలో మిక్చరు చిప్స్.
తిన, తాగమ్మా తాగు. తందూరి చికెన్ తెప్పిస్తలేను, తాగు. ఆ?
ఘాటుగా ఉంది.
ఆ?
నీళ్ళు పోసినావా?
ఆ, పోసినా. నీళ్ళు తక్కువైనవే? ఆ? నేను 5% చేస్తే ఏమో 10% చేస్తుంది యాక్షన్. ఆ?
రాత్రికి ఉంచినావా?
ఉంచినా.
నిద్ర వస్తలేదు. నేటి వరకు తినేటి అయితే చలి.
ఊకదాగమ్మా నీవు, అది వామ జీలకర్ర వాటరు యాక్షన్లు. తిన్నికి ఉన్నాయంట. నిజంగా మందు తాగుతున్నా దానిలో.
మందే ఇది కోటరే అట్లా అంటుంది.
పో మందా, మందు తాగుకుంటా వీడియోలు పెడుతుంది. నేను కూడా ఒక గ్లాస్ తెచ్చుకుందానా?
వద్దు.
ఇద్దరం కూర్చొని తాగుదాం రాజు వచ్చే వరకు.
నువ్వు చదువుకున్నావు, వద్దు.
అంటే చదువుకున్న వాళ్ళు మందు తాగకూడదా?
తాగకూడదు.
ఎవరు చెప్పింది నీకు? ఆ.